హలో ఆల్, వైజాగ్లోని బీచ్ రోడ్ ఏరియాలో మళ్ళీ ఎగ్జిబిషన్ వచ్చేసిందండి. ఈసారి కొత్తగా జలకన్యలతో ఈ విధంగా ట్రై చేశారు. అయితే ఈ ఎగ్జిబిషన్లోని ముగ్గురు జలకన్యల్ని పెట్టారు. ఈ ముగ్గురు జలకన్యలు టైమింగ్స్ కూడా సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు వాటర్లో ఆ విధంగా స్విమ్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క జనాలను కూడా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉంటారనమాట. ఎక్కువసేపు వాటర్లో స్విమ్ చేయటం కష్టం కాబట్టి కొంచెంసేపు వన్ బై వన్ రెస్ట్ తీసుకుంటూ వాటర్లో అలా స్విమ్ చేస్తూ ఉంటారండి. లాస్ట్ టైం విజయవాడలో ఇదే జలకన్యల ఎగ్జిబిషన్ పెట్టారండి. ఇప్పుడు వైజాగ్లో మళ్ళీ అదే ట్రై చేశారనమాట. అయితే ఎగ్జిబిషన్ మీద ఫుల్ లెంత్ వీడియో మన ఛానల్లో రాబోతుంది. అలాగే ఈ జలకన్యలు ఎలా ఉన్నారనేది, ఎగ్జిబిషన్లో ఏవేమి ఉన్నాయనేది అన్నీ కూడా డీటెయిల్ వీడియో మన ఛానల్లో రాబోతుంది. తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చూసాను friends. Thank you so much. Bye bye.